Brought you by V-Guard.
ఇవాళ విశాఖ సిటీలో సీఎం జగన్ రోడ్ షో ఉండబోతోంది. యాక్చువల్లీ షెడ్యూల్ ప్రకారం బ్రేక్ ఉంది, కానీ ఆ బ్రేక్ తీసేసి యాత్ర కొనసాగిస్తున్నారు. ఇవాళకి ఇరవై రోజుకు చేరుకుంటుంది మేమంతా సిద్ధం బస్సు యాత్ర. విశాఖపట్నం నుంచి స్టార్ట్ అవుతుంది. సో అనకాపల్లి బేస్ క్యాంప్ నుంచి వేపకుంట జంక్షన్ మీదుగా సిటీలోకి ఎంట్రీ ఇస్తారు. గోపాలపట్నంలో లంచ్ క్యాంప్ ఉంటుంది. ఇక ఎన్నికల నేపథ్యంలో బస్సు యాత్రని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఉక్కు నగరం విశాఖ ఇవాళ వైసీపీ ఉక్కు సంకల్పానికి వేదిక కాబోతోంది. సాగర తీర నగరం ఇవాళ జనసాగరాన్ని తలపించబోతోంది. మేమంతా సిద్ధం యాత్రలో భాగంగా ఇరవైవ రోజున సీఎం జగన్ విశాఖ నగరంలో రోడ్ షో నిర్వహించబోతున్నారు. ఇప్పటిదాకా జరిగిన రోడ్ షోలు ఒకెత్తు, విశాఖ నగరంలో జరిగే జగన్ రోడ్ షో ఒకెత్తు. చిన్నయపాలెం క్యాంపు ప్రాంతం నుంచి బస్సు యాత్ర మొదలవుతుంది. పినగాడి జంక్షన్, లక్ష్మీపురం మీదుగా వేపకుంట జంక్షన్ దాటిన తర్వాత వైసీపీ అధినేత భోజన విరామం తీసుకుంటారు. గోపాలపట్నం, ఎన్ఏడి జంక్షన్, కంచరపాలెం, అక్కయ్యపాలెం, మద్దెలపాలెం, వెంకోజీపాలెం, హనుమంతువాక మీదుగా ఎంవీవీ సిటీ ఎండాడ దాకా ఈ రోడ్ షో కొనసాగుతుంది. నిన్న అనకాపల్లి మేమంతా సిద్ధం సభలో మరోసారి బాబుపై విరుచుకుపడ్డారు జగన్. జగన్ ఒక బచ్చా అన్న చంద్రబాబు మాటకి లాజిక్తో సమాధానమిచ్చారు. పోయే కాలం వస్తే విలన్లకు హీరోలు బచ్చాల్లాగానే కనిపిస్తారన్నారు జగన్. మరి నేను బచ్చా అయితే కేవలం ఇరవై మూడు సీట్లే గెలుచుకున్న చంద్రబాబు ఏమవుతారు అంటూ ప్రశ్నించారు.
అయ్యా చంద్రబాబు, నువ్వు బచ్చా అంటున్న నేను ప్రజలకు మంచి చేసి ఎన్నికల్లో ఒంటరిగా ధైర్యంగా ప్రజల ముందుకు నేను వస్తా ఉన్నా. మరి పద్నాలుగేళ్ళు సీఎంగా చేసావు కదా, మరి మూడు సార్లు సీఎంగా చేసావు కదా, మరి పేదలకు నువ్వు చేసిన మంచి ఉంటే నువ్వెందుకయ్యా బచ్చాను చూసి భయపడుతూ పొత్తుల కోసం ఎగబడతా ఉన్నావు అని అడుగుతా ఉన్నాను చంద్రబాబును. ఈ డెబ్బై ఐదేళ్ల వయసులో నువ్వు పది మందిని ఎందుకు పోగేసుకోవాల్సి వస్తా ఉంది అని అడుగుతా ఉన్నాను. అంతా గమనించండి.
ఇక విశాఖ సిటీలో మేమంతా సిద్ధం బస్ యాత్రపై మరిన్ని వివరాలు మా బ్యూరో చీఫ్ ఈశ్వర్ అడిగి తెలుసుకుందాం లైవ్లో. ఈశ్వర్, ఈ టూర్కున్న రాజకీయ ప్రాధాన్యత ఏంటి అని తర్వాత ఇక ఎలాంటి ఏర్పాట్లు చేశారు వైసీపీ శ్రేణులు?
రాష్ట్రంలో ఇప్పటివరకు జరిగిన టూర్ లెక్క ఒకటి అయితే ఈరోజు జరగబోయే లెక్క మరొక విధంగా ఉండబోతోందని చాలా స్పష్టంగా గట్టిగా చెప్పే నేపథ్యం ఇక్కడ కనిపిస్తోంది. ఎందుకంటే విశాఖని రాజధానిగా చేస్తామన్నట్టుగా ప్రకటించారు. అలాగే విశాఖలోనే ప్రమాణ స్వీకారం చేస్తానని ముఖ్యమంత్రి ఇప్పటికే ప్రకటించారు. విశాఖలో గతంలో రెండు వేల పంతొమ్మిదిలో మొత్తం ఉత్తరాంధ్రలోని ముప్పై స్థానం ముప్పై నాలుగు స్థానాల్లో విశాఖ మొత్తం కోల్పోయిన ఆరు స్థానాల్లో విశాఖలోనే నాలుగు ఉన్నాయి. కానీ ఈసారి విశాఖలో నాలుగు స్థానాల్ని కైవసం చేసుకోవాలన్న గట్టి పట్టుదలతో ఆ మేరకు ఇప్పటికే స్ట్రాటజీస్ని సృష్టించింది. ఆ మేరకు వాటిని వర్కౌట్ చేస్తోంది. ఈ నేపథ్యంలో ఈరోజు విశాఖలో జరుగుతున్న ముఖ్యమంత్రి మేమంతా బస్ సిద్ధం బస్ యాత్రకి పెద్ద ఎత్తున స్పందన కనిపిస్తుంది. పెద్ద ఎత్తున అందరి ఆసక్తి అయితే ఈరోజు మనకి నెలకొని ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. మనం ఒకసారి చూస్తే ముఖ్యమంత్రి క్యాంప్ కార్యాలయం వద్దకే భారీ ఎత్తున వైసీపీ శ్రేణులు జరగబోయే దీనికి సంకేతంగానే ఇప్పటికి వస్తున్న జనసందోహాన్ని చూస్తే మనం చెప్పాల్సిన నేపథ్యం ఇప్పుడు కనిపిస్తుంది. ప్రస్తుతం మనతో విశాఖ జిల్లా పరిషత్ చైర్మన్ సుభద్ర ఉన్నారు. మేడం, ఎట్లా చూడాల్సిన నేపథ్యం? మీరు విశాఖని చాలా ప్రిస్టేజియస్గా తీసుకున్నారు, విశాఖకి సంబంధించి ఇప్పటికే రాజధాని చేస్తామన్నారు, విశాఖ ప్రమాణ స్వీకారం అంటున్నారు, ఎట్లా ఉండబోతుంది ఈరోజు రెస్పాన్స్?
జగనన్న కోసం ఈరోజు తండాపోతండాలుగా ఈరోజు ప్రజలందరూ కూడా తరలి వస్తున్నటువంటి పరిస్థితి. ఆ రోజు సిద్ధం ఎక్కడైతే మొదలైందో ఇడుపులపాయ నుంచి మొదలుకొని ఈరోజు విశాఖపట్నం నడిబొడ్డున ఈరోజు అడుగు అడుగున కూడా బడుగు బలహీన వర్గాలకి చెందినటువంటి ప్రజలు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా జగనన్నే కావాలి, జగనన్నే రావాలి, మేమందరూ కూడా జగనన్న కోసం స్టార్ క్యాంపెయినింగ్గా మేము వస్తామని ఈరోజు ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాము.
ఇప్పటి వరకు మొత్తం స్పందన రోజు రోజుకి పెరుగుతూ వస్తుంది, కానీ విశాఖ లెక్క వేరే. విశాఖకి సంబంధించి మీరు చాలా పాజిటివ్ నిర్ణయాలు తీసుకుని ఉన్నారు, దీనికి డిఫరెంట్గా ఉండబోతుంది అనుకోవచ్చా?
సో గతంలో ఉన్నటువంటి విశాఖపట్నం వేరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది తర్వాత జరిగినటువంటి కార్యక్రమాలు కానివ్వండి, జరిగి జరిగినటువంటి డెవలప్మెంట్స్ కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, సంక్షేమం కానివ్వండి, ఈరోజు ఏదైతే విశాఖపట్నంలో మరి సింహద్వారాలుగా ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలు ఏదైతే నార్త్ కానివ్వండి, సౌత్ కానివ్వండి, ఈస్ట్ కానివ్వండి, వెస్ట్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఈసో ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే ఈరోజు నెగ్గుతుందని కూడా మరోసారి మేము రుజువు చేస్తాం. తప్పకుండా ఈసారి విన్నింగ్ విశాఖపట్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న కోసమే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అడుగేస్తున్నారు. మరి వీటన్నిటికీ కార మనం ఒకసారి చూసుకుంటే ఈరోజు విశాఖపట్నంలో ఉన్నటువంటి అభివృద్ధే దానికి కారణం. మరి ఏదైతే
రైట్, ఇది జిల్లా పరిషత్ చైర్మన్ సుభద్ర చెప్తున్న దాని ప్రకారం విశాఖ గతంలో ఉన్న విశాఖ వేరే, ఇప్పుడు ఉన్న విశాఖ వేరే. భవిష్యత్ విశాఖ ఇంకా సుందరంగా ఉండబోతోంది, ఇంకా అద్భుతంగా ఉండబోతోంది. కాబట్టి భవిష్యత్ విశాఖని కాంక్షించేవారు పెద్ద ఎత్తున ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు అన్నట్టుగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న నేపథ్యం ఒకసారి కనిపిస్తుంది. మిగతా రాష్ట్రం మొత్తం మీద కూడా అందరి దృష్టి ఈరోజు విశాఖ మీద ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒకసారి ఇప్పుడు ప్రస్తుతం అంతా మినిస్టర్ అమర్నాథ్ కూడా ఉన్నారు. ఒకసారి సార్, ఎట్లా చూడాల్సిన నేపథ్యం కనిపిస్తుంది సార్ ఈ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో యాత్రకి? విశాఖకి మీరు చాలా పాజిటివ్ నిర్ణయాలు తీసుకున్నారు, భవిష్యత్ రాజధాని అని చెప్తున్నారు, ప్రమాణ స్వీకారం అంటున్నారు, ఎలా ఉండబోతుంది సార్ విశాఖలో?
స్పందన చూస్తున్నారు కదా, ఏ రకంగా నేను అనకాపల్లిలో ఏ రకంగా ఉత్తరాంధ్ర ముఖద్వారంలో అడుగుపెట్టిన తర్వాత ఎంత పెద్ద ఎత్తున స్పందన వచ్చిందో, ఎంత పెద్ద ఎత్తున ప్రజలు వారికి అభిమానాన్ని చూపిస్తూ ఉన్నారు, ఏ రకంగా ఆశీర్వదిస్తూ ఉన్నారో. తప్పకుండా గతంలో వచ్చినటువంటి ఫలితాలే రిపీట్ అవుతాయనేటువంటిది మా నమ్మకం. పాత ఫలితాలు వస్తాయి మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో.
సో అందరూ ఈరోజు అంటే మిగతా చోట వేరే, విశాఖలో జరగబోయేది ఇది వేరే అన్నట్టుగా అందరి దృష్టి ఉంటుంది. ఆ మేరకు
గతంలో ఒక అభిప్రాయం విశాఖపట్నం ప్రజలకి మా పార్టీ మీద కానీ నాయకుడి మీద కానీ ఉండి ఉండొచ్చు. అది గత ఐదు సంవత్సరాల్లో మనం విశాఖపట్నంకి ఇచ్చినటువంటి గుర్తింపు తర్వాత డెఫినెట్గా అభిప్రాయం మారింది. ఈరోజు విశాఖపట్నంలోనే అన్ని సీట్లు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. Thank you.
So sir.
Eshwar.
Brought you by V-Guard.